ఏదైనా పెద్ద ఇబ్బంది వస్తే తట్టుకోవటానికి ఒక్కడే ఒక మహావ్యక్తి ఉన్నారు, మహేశ్వరుడు అన్నారు. ఆయన్ని మామూలుగా కదిలించరు. ఆయన ఆయన పోర్ట్ఫోలియోలో ప్రతిదానికి చీకాకు పెట్టే ఫోటో ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు. శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం. అమ్మవారు ఉంటుంది పక్కన వామ శరీరంలో. అవసరమైతే వెళుతారు. ఆమె జగన్మాత అన్నారు. అందుకని అమ్మలగన్నయమ్మ పాతన్ పోతన్న గారు కమ్మగా రాస్తాడు. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ. ముగురమ్మలకు మూలపుటమ్మ అంటే మహాశక్తి. ఆ తల్లే సౌందర్య లహరిలో కనకధారా స్తోత్రంలో అనేక స్తోత్రముల చేత స్తుతింపబడ్డది. సముద్రంలో క్షీర సముద్రం మథనం చేస్తున్నారు. వచ్చే వస్తువు మాదంటే మాకు ఒక వాటా, మా లిస్టు రాయండి అయ్యా అన్నారు. ఈ సముద్రంలో వచ్చేవన్నీ మాకు మాకని రాయించుకున్నారు లిస్టులో, అడ్వాన్స్ బుకింగ్. సరే, వారు వీరు దేవతలు రాక్షసులు వాసుకుని పట్టి తాడుగా మందర పర్వతం మదిస్తే మొదలొచ్చింది మహావిషం. ఏమండి లిస్టులో రాయించుకునేవారు రమ్మన్నారు. మాకు ఈ లిస్టు కాదయ్యా, మా సంబంధం లేదన్నారు. ఇక లోకాలన్నీ భయపడ్డాయి. అప్పుడు శంకరుడు, ఇది సీరియస్ వచ్చినప్పుడు వెళ్తారు. అయ్యా నువ్వు తప్పితే ఈ ఆపద నుంచి రక్షించేవారు లేరు, మహావిషజ్వాలలు వచ్చినాయి అన్నారు. ఆయన ఒక్కసారి ఇట్లా చూచాడు అరగంటితో ఇల్లాలని. కొంచెం పర్మిషన్ కావద్దండి వ్యవహారం కానివ్వండి అన్నది. అహో తాటంక మహిమ సౌందర్య లహరిలో వర్ణిస్తారమ్మా, నీ మంగళసూత్రం మీద నీకెంత నమ్మకం ఉందమ్మా, మొగుణ్ణి విషం పుచ్చుకోమంటున్నావు. కరతలేకిం పక్వ జాంబూఫలం శివానంద లహరిలో అంటున్నారు. ఆ చెయ్యిట్టా పట్టారట, రానివయ్యా విషం అంతా రానివ్వని. జిహ్వాయం నిహితశ్చ సిద్ధగుటికామా.
ఏమన్నా నేరేడు పండా చేయబట్టడానికి నోట్లో వేసుకున్నావు, ఇకేం మకరధ్వజం మాత్ర సిద్ధగుటికావా వేసుకున్నారు స్వామి. విషమంతా నోట్లోకి వచ్చేసింది. ఈ లోపల అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. వాళ్ళంతా గోలట బాబో విషం వస్తున్నదని. ఆ దయాళు పరమశివ ఆలోచించారు. కంఠే నిబద్ధ ఆపారు. మెడలో ఆపేశావు, ఇదే రవ్వలు పొతికిన నెక్లెస్సా, ఇక్కడే కంఠాభరణం, నీలగ్రీవాజ నీలకంఠాజ అదో బిరుదుగా తీసుకున్నారు స్వామి. కాబట్టి శంకరుడి దగ్గరికి వచ్చేటప్పటికే ఇబ్బంది వచ్చినప్పుడల్లా వస్తారు ఆయన దగ్గరికి. పెద్ద ఇబ్బంది వస్తే కానీ రారు. పెద్ద ఇబ్బంది వచ్చిందనుకోండి ఆయన కాదనడు. సర్వభూత దయాళుడు. శం కరోతీతి శంకర, మీకు సుఖాన్నిచ్చేవాడు శంకరుడు. shiva పరమమంగళ స్వరూపుడు. శంభు, మీరు సుఖమనే దాన్ని కొనుక్కోవాలంటే తీసుకోవాలంటే విత్డ్రాయల్ ఫారం పూర్తి చేయాలంటే బ్యాంకుట ఆయన. శంభు భూసత్తాయాం. అటువంటి పరమశివానుగ్రహం అద్భుతమైన ప్రభావం అఖండమైనటువంటి లక్షణంలో కనపడుతుంది. ఆ పరమశివుని యొక్క అద్భుత ప్రభావం చేతనే నరుడు పరిపూర్ణుడైనాడు. మాటలో మాట ఇంకో మాట చెబుతా, అశ్వత్థామ ఎన్నో అస్త్రాలేశాడు. ద్రోణపర్వం కథ. నరనారాయణుడు కృష్ణార్జునుల మీద ఏం పనిచేయలే, ఛీ అంత దగ అనుకున్నాడు. వ్యాసుల వారు కనపడ్డారు. తాతగారు ఒక్కడు అడుగుతా చెప్పమన్నాడు. ఏమిట్రా అన్నారు. నేను పరమశివ భక్తుణ్ణి, శివానుగ్రహం కలవాణ్ణి, ఎన్నో అస్త్రాలు వేశా, వాళ్ళిద్దరి దగ్గర పనిచేయలేదేమన్నాడు. మీరు ఎంత శివభక్తులైనా అసలు శివుడికి ప్రియుడు విష్ణుమూర్తిరా, మరెవ్వరు కారన్నారు. వందే ముకుంద ప్రియం వందే భక్తజన, సమస్త భక్తజనులను అనుగ్రహించే పరమశివుడికి బ్రహ్మాండమైన ప్రేమ ఎవరి మీద? స్వామి విష్ణుమూర్తి వారి మీద. ఎందుకని? వారు అఖండోపాసన చేశారు శంకరుణ్ణి, శంకర స్వరూపాన్ని పొందారు వారు. వారి ముందు ఎంత భక్తుడు ఏమీ పని చెయ్యడు గనక నువ్వు వాళ్ళ జోలికి పోకుండా ఏదన్నా నీ పని చేసుకోమన్నారు. అటువంటి నరనారాయణులు భగవంతుడు ఒకటైనా రెండుగా, నరుడుగా విరాట పర్వంలో మహిమ, ఇది నారాయణుడుగా ఉద్యోగ పర్వం.